సిద్దిపేట జిల్లా బెజ్జంకి అంబేద్కర్ చౌరస్తా మాల మహానాడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ రక్షణ యాత్ర కరపత్రాన్ని ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మాల మహానాడు ప్రధాన కార్యదర్శి మేడి అంజయ్య, రాష్ట్ర మాల సాంస్కృతిక చైర్మన్ ఎలక దేవయ్యలు ముఖ్య అతిథులుగా హాజరై కరపత్రాన్ని ఆవిష్కరించారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే ఆవశ్యకత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు అంజయ్య. ఒక మాలలే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరిపై ఈ బాధ్యత ఉంటుందన్నారు. ఏప్రిల్ 5న హుజూరాబాద్, karimnagar లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగాన్ని బీజేపీ కాలరాయాలని చూస్తుందని, రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా మానకొండూరు నియోజకవర్గం బెజ్జంకి మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే కడపత్ర ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చేసిన బెజ్జంకి మాలమహానాడు బడు బలహీన వర్గాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ 5వ తారీఖు రోజు హుజురాబాద్ karimnagar లో జరగనున్న భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దీక్షను విజయవంతం చేయడానికి బెజ్జంకి మండలంతో పాటు మానకొండూరు నియోజకవర్గ మాల సోదరులతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అధిక సంఖ్యలో పాల్గొని భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి రానున్న తరంలో మన భావి భారత పిల్లలకు రాజ్యాంగాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తూ తూట్లు చేస్తామని చెప్తున్న బీజేపీ పార్టీ నాయకులకు మరి ఆర్ఎస్ఎస్ మతం శక్తులకు తగిన గుణపాఠం చెప్పే రీతిలో మనందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది, మనందరం సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని బడుగు బలహీన వర్గాలతో పాటు మరి ఇక్కడ ఈ జాతికి సంబంధించిన బీసీలలో, ఎస్సీలలో వర్గీకరణ పేర్లతో కుట్రలు చేస్తున్న వివిధ రాజకీయ పార్టీలలో బీజేపీ పార్టీకి తగిన గుణపాఠం చెప్పే రీతిలో.
మీరు నాయకులకు మా యొక్క ముఖ్య మనవి ఏంటంటే, ఇప్పుడు మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నట్టయితే మనకు రాబో భావి తరాల పిల్లలకు చాలా ఇబ్బందులు పడతాం కనుక ఖచ్చితంగా మానవాదాలను తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. మీరు ఏ పార్టీకైనా ఉండండి, ఏ పార్టీలైనా కొనసాగించుకోండి, మీరు దేనికైనా చేయండి, కానీ బీజేపీకి మాత్రం ఓటు వేయద్దని ఈ తెలంగాణ జాతీయ మానవ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఇప్పుడు జరిగే కార్యక్రమానికి, రేపు జరగబో karimnagar కార్యక్రమానికి మన మండలం నుంచి భారీ ఎత్తున తరలి వచ్చి అటు కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. 8వ తారీఖు నాడు ఎస్సీ, బీసీ, మైనార్టీలు కూడా అతి పెద్ద సంఖ్యలో వచ్చి హైదరాబాద్ జరిగే భారీ బహిరంగ సభకు మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా మనందరూ ముందుండి కొట్లాడాలని, దీనికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కేవలం దళితులకు కాదు, మాలమాదిగలకని ముద్ర వేస్తున్నారు. ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా రాజ్యాంగ పరంగా సీట్లు గెలిచి ఇప్పుడున్న ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు పెట్టిన భిక్ష మీరు వాళ్ళు పెట్టిన భిక్ష తిని తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకంగా మాట్లాడుతున్నారు.